Hey guys, happy Vinayaka Chavithi అందరికీ. సారీ సారీ నేను నిన్న చెప్పాల్సిన విషెస్ నేను ఇవాళ చెప్తున్నందుకు. అండ్ నేను నిన్న వీడియోస్ ఎక్కువ క్యాప్చర్ చేయలేకపోయినా, సో చేసిన వరకు అయితే ఈ వీడియోలో టోటల్గా ఉంటాయి. నేను మార్నింగ్ టు ఈవినింగ్, ఈవినింగ్ కాదు నైట్ వరకు వీడియోస్ తీసాను. నేను ఎక్కడికి వెళ్ళాను, ఏమేమి వీడియోస్ తీసాను అనేది టోటల్గా ఈ వీడియోలో చూపిస్తున్నా. అండ్ మీ ఇంట్లో పూజ ఎలా జరిగింది? మా ఇంట్లో అయితే మాకున్న దానిలో మాకు నచ్చినట్టు మేము చేసుకున్నాము. నిన్న వర్షం చూడాలి, ఒక్కటే వర్షం. మీ దగ్గర కూడా ఉందా? ఇంతగానం వర్షం ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. అటు వర్షం, ఇటు పూజలు, అటు వర్క్ అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాల్సి వచ్చింది. ఎన్ని వర్షాలైనా ఏం చేసినా మన పూజలు అయితే ఆగుతాయా? ఆగవు కదా. సో మనం చేయాల్సింది చేస్తూనే ఉండాలి. పోనీలే, ఇప్పుడు ఆ వర్షం గురించి ఎందుకు, మనమైతే వినాయక చవితి ఫెస్ట్ గురించి డిస్కస్ చేసుకుందాం. మీరు ఈ వినాయక చవితికి ఏమేమి చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తడకల పాయసం అయితే మెయిన్లీ మా ఇంట్లో ఎప్పటికీ ఉంటుంది. మీకు ఈ తడకల పాయసం తెలుసా? ఒకసారి కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. మేము పాయసం అంటాం, తడకల పాయసం అంటాం, ఉండ్రాలు చేసుకుంటాం. ఇలా దేవునికి ఇష్టమైన వెరైటీస్ అయితే చేసుకుంటాం. మీరేమేమి చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పే మాటలకి అక్కడ చూపిస్తున్న వీడియోకి అస్సలు సింక్ అవ్వట్లేదు, అది నాకు కూడా తెలుసు, మీకు కూడా అనిపిస్తూనే ఉంటుంది. నేను స్టార్టింగ్లోనే చెప్పాను నేను ఇంట్లో వీడియోస్ ఏం క్యాప్చర్ చేయలేదు అని. సో నైట్ వర్షం తగ్గాక అయితే మా ఇంటి చుట్టూ ఉన్న గణేషులను అయితే చూడడానికి వెళ్ళాను. అక్కడ తీసిన వీడియోస్ ఇవన్నీ అన్నట్టు. సో మీకు కూడా చూపిద్దామని నేను ఇక్కడ ప్లే చేస్తున్నాను. ఇది వచ్చేసి మా గణపతి, అంటే మా గల్లీలో ఉండే గణపతి. ఇక్కడ వచ్చేసి లెవెన్కి, నైట్ లెవెన్కి పూజ స్టార్ట్ అయిందండి. అప్పటికి ఆల్మోస్ట్ అందరు పడుకున్నారు, మేము మాత్రమే ఉన్నాం. ఉన్న వాళ్ళమందరం ఇక్కడే ఉన్నాం. సో ఎలాగో ఫస్ట్ డే పూజ లేట్ అవుతుంది అన్నీ సెట్ చేసుకునేసరికి. సో ఆ గ్యాప్లో మా గ్యాంగ్ అంతా కలిసి మా ఇంటి దగ్గర వచ్చే గణపతుల దగ్గరికి అయితే వెళ్ళాం. అక్కడికి వెళ్ళి ఊరికే ఉంటామా, వీడియోస్ తీసుకుంటాం. ఆ వీడియోస్ మీకు చూపించడానికైతే నేను ఈ వీడియోలో ప్లే చేస్తున్నా.
నీ భాష ఏందయ్యా, నీ ఆశ ఏందయ్యా, మా గోస నీకు సమజయ్యేది ఎట్టా శివయ్యా.
ఈయన చూపెట్టాలి.
సో ఇక్కడైతే ఇక పూజ స్టార్ట్ అవుతుంది. లడ్డు పెట్టేసి ఇక వాళ్ళు కూర్చొని స్టార్ట్ చేసేస్తారు. సో ఫస్ట్ డే పూజ ఎలాగో గణపతి కొనిచ్చే వాళ్ళు కూర్చుంటారు. సో వాళ్ళందరినీ మనం చూసుకుంటూ మనం ఎంజాయ్ చేయాలి. నెక్స్ట్ డే నుండి అంతా మనదే రాజ్యం ఉంటుంది అనుకోండి. ఇక పంతులు అయితే పూజ స్టార్ట్ చేసేసాడు. ఇక అందరికీ ఆ టీం మెంబర్స్ అందరికీ బొట్టు పెట్టి కంకణాలు కట్టేసి, ఇక పూజలో కూర్చున్న వాళ్ళందరికీ కంకణాలు కట్టి ఇక పూజ స్టార్ట్ చేసేసారు. మీకు పూజ మొత్తం లైవ్లో కావాలంటే నేను లైవ్ పెట్టా, సో వెళ్ళి లైవ్లో చూడండి. ఇక్కడ జస్ట్ కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేసా.
గణనాథునకు ముత్యాలహారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాలహారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సతతునకు కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునకు దివ్య మంగళం. కరివదనా సతతునకు కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునకు దివ్య మంగళం. మంగళమని మంగ
ఇక్కడ వచ్చేసి హారతి పాట అయితే కంప్లీట్ అయిపోయింది. మేము హారతి తీసుకున్నాం, మీరు కూడా హారతి తీసుకోండి. దగ్గర దగ్గర ఈ పూజ కంప్లీట్ అవ్వడానికి లెవెన్ ఫిఫ్టీ ఏమో అయింది అనుకుంటా. ఇక మేము అందరం ప్రసాదాలు తీసుకొని అందరు వెళ్ళాక కొన్ని pics, group pics తీసుకునేసరికి ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది exactly.
This is all about M S Y team. Day one puja.
So ఆ ట్వెల్వ్ థర్టీకి వెళ్ళి మనం వెంటనే పడుకుంటామా? పడుకోము. ఇక రీల్స్ స్క్రోల్ చేసి పడుకునేసరికి వన్ అయిపోయింది. ఇప్పటికైతే ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కొంచెం అటు ఇటుగానే ఉంది, బట్ నేను అనుకోకుండా చేసిన వీడియో. నెక్స్ట్ వీడియో అయితే క్లారిటీగా మీకు నచ్చే విధంగా చేస్తాను.